Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. November పదిన ఫరీదాబాద్లోని ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయం, ఇది నవంబర్ పది తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈ విశ్వవిద్యాలయం గురించి వార్తల్లో నిలుస్తోంది. ఇక అతిపెద్ద పేలుడు పదార్థాల్లో ఒకటి, దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాముల పేలుడు తయారీ పదార్థాలు, అధునాతన డిటోనేటర్లు, అసాల్ట్ రైఫిల్స్ మరియు ఇతర ఉగ్రవాద సంబంధిత పరికరాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్న తర్వాత దీని మీద తీవ్ర పరిశీలన జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన అధిక తీవ్రత గల పేలుడుకు కొన్ని గంటల ముందు ఈ స్వాధీనం జరిగింది. ఈ పేలుడులో పదమూడు మంది మరణించగా అనేక మంది గాయపడ్డారు. ఇది దేశ రాజధాని అంతటా షాక్ తరంగాలను పంపింది. ఇక ప్రాథమిక దర్యాప్తులో ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంతో సంబంధం ఉన్న ముగ్గురు వైద్యులు పాకిస్తాన్ మద్దతు గల ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయని అనుమానిస్తున్న white collar terror మాడ్యూల్లో భాగమని తేలింది. అరెస్టైన వ్యక్తులను డాక్టర్ ముజామిల్ షకీల్, డాక్టర్ అదీల్ అహ్మద్ రాథర్, అలాగే డాక్టర్ షహీన్ షాహిద్గా గుర్తించారు. jaish e mohammed మరియు అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ అంటే ఏజీయూహెచ్లకు లాజిస్టికల్ మరియు ఆపరేషనల్ మద్దతును అందించారని చెప్తున్నారు. ఇక భద్రతా నిఘాను తప్పించుకుంటూ వారి కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవడానికి, సమన్వయం చేసుకోవడానికి ఆ బృందం విశ్వవిద్యాలయ వనరులను మరియు విద్యా కవరేజ్ని ఉపయోగించుకొని ఉండవచ్చునని మీడియాలో ఉటంకించబడిన పోలీసు వర్గాలు తెలిపాయి. ఇక ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయం లోపల ఏం జరుగుతోంది? రెండు వేల పద్నాలుగులో ఇది స్థాపించబడింది. ఆల్ ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ కింద ఇది పనిచేస్తుంది. రెండు వేల పదిహేనులో యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ నుంచి గుర్తింపు పొందింది. ఫరీదాబాద్లోని దౌజ్లో డెబ్బై ఎకరాల విశాలమైన క్యాంపస్లో ఉన్న ఈ ప్రైవేట్ సంస్థ ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, వాణిజ్యం, చట్టం, విద్య, మానవీయ శాస్త్రాలు మరియు వైద్య శాస్త్రాలలో కోర్సులను అందిస్తోంది. ఈ విశ్వవిద్యాలయం తన School of Medical Sciences and Research Centre ఆధ్వర్యంలో ఆరు వందల యాభై పడకల చారిటబుల్ ఆసుపత్రిని కూడా నిర్వహిస్తుంది. ఇది ఎన్ఏఏసి ద్వారా ఏ గ్రేడ్ గుర్తింపును పొందింది. బాలబాలికలకు ప్రత్యేక హాస్టళ్లు కలిగి ఉంది. భారతదేశం అంతటా విదేశాల నుంచి విద్యార్థులను కూడా ఆకర్షిస్తోంది. సరసమైన విద్యను అందించడంలో ఎక్కువగా ప్రసిద్ధి చెందినప్పటికీ దాని పరిపాలనా పారదర్శకత్వ, నిధుల వనరులు మరియు అధ్యాపిక నేపథ్యం గురించి అనేక ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. అసలు ఈ ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయాన్ని ఎవరు నడుపుతున్నారు? ఈ సంస్థకు ఆల్ ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఛాన్సలర్ జవాద్ అహ్మద్ సిద్దికి నాయకత్వం వహిస్తున్నారు. Vice chancellor professor Bhupinder Kaur Anand విద్యా కార్యకలాపాల్ని పర్యవేక్షిస్తున్నారు. డాక్టర్ మొహమ్మద్ పర్వేజ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు. విశ్వవిద్యాలయ అధ్యాపకులపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నప్పటికీ విశ్వవిద్యాలయ పరిపాలన తన వైఖరిని స్పష్టం చేస్తూ లేదా దర్యాప్తుకు బహిరంగంగా సహకరిస్తూ ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. చట్ట అమలు అధికారుల ప్రకారం ఈ నిశ్శబ్దం అంతర్గత కార్యకలాపాల్ని దాచే అవకాశం ఉందనే ఆందోళనను లేవనెత్తుతోంది. ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాలకు డబ్బును మళ్లించడానికి విశ్వవిద్యాలయం యొక్క గల్ఫ్తో అనుసంధానించబడిన చారిటబుల్ నిధుల వనరులను ఉపయోగించారా అనే దానిపై కూడా దర్యాప్తు అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఆల్ ఫలాహ్కు దారితీసిన బాట గురించి చెప్తాను. జమ్మూ కాశ్మీర్ పోలీసులు మరియు హర్యానా పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ammonium nitrate, assault rifle, detonators, అలాగే టైమర్స్, బ్యాటరీలు మరియు రిమోట్ కంట్రోల్ సర్క్యూట్లతో సహా దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాముల పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. ఆల్ ఫలా విశ్వవిద్యాలయ ప్రాంగణం నుండి కొన్ని వందల మీటర్ల దూరంలో ఉన్న డాక్టర్ ముజుమిల్ షకీల్ అద్దెకు తీసుకున్న వసతి గృహంలో ఈ భారీ నిల్వను గుర్తించారు. సాధారణంగా ఎరువులలో ఉపయోగించే అమోనియం నైట్రేట్ పారిశ్రామిక లేదా ఉగ్రవాద దాడులలో ఉపయోగించే అధిక తీవ్రత కలిగిన పేలుడు పదార్థాల్లో కూడా కీలకమైన అంశం. ఈ స్వాధీనం విశ్వవిద్యాలయం యొక్క కెమిస్ట్రీ లేదా వైద్య ప్రయోగశాలలను పేలుడు పదార్థాలను సంశ్లేషణ చేయడానికి లేదా పరీక్షించడానికి ఉపయోగించి ఉండవచ్చునని అనుమానాలు కూడా వస్తున్నాయి. బహుశా ఆర్డీఎక్స్ కూడా ఉండే ఉండొచ్చు అనుకుంటున్నారు. ఫరీదాబాద్ పోలీస్ కమిషనర్ సతేంద్ర కుమార్ గుప్తా ప్రకారం ఈ దొంగతన పరిమాణం మరియు అధునాతన పెద్ద ఎత్తున ఉగ్రవాద సన్నద్ధతను సూచిస్తాయి. విశ్వవిద్యాలయంలోని ప్రయోగశాలలు మరియు రసాయన నిల్వ యూనిట్లపై ఫోరెన్సిక్ ఆడిట్ ప్రస్తుతం జరుగుతుంది. విదేశీ మరియు గల్ఫ్ నిధులను గుర్తించడానికి విశ్వవిద్యాలయం యొక్క విద్యా మౌలిక సదుపాయాలను ఉద్దేశపూర్వకంగా దోపిడీ చేశారో లేదో నిర్ధారించడానికి జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ నుండి ఒక బృందం దర్యాప్తులో చేరిందని గుప్తా ధృవీకరించారు. ఇప్పటి వరకు ఎనిమిది మంది వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారిలో ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయానికి చెందిన ముగ్గురు వైద్య నిపుణులు ఉన్నారు. మూడు సంవత్సరాలకు పైగా విశ్వవిద్యాలయంలో బోధించే కాశ్మీరీ ప్రొఫెసర్ డాక్టర్ ముజుమిల్ షకీల్ ఆ ఈ మాడ్యూల్లో కీలకమైన లింక్ అని నమ్ముతున్నారు. డాక్టర్ అదిల్ అహ్మద్ రాతర్ మరొక ఫ్యాకల్టీ సభ్యుడు ఆపరేటివ్లకు వైద్య రక్షణ మరియు సురక్షితమైన మార్గాన్ని అందించారని తెలుస్తోంది. ఇక జైషే మొహమ్మద్ మహిళా విభాగం జమత్ ఉల్ మొమీనాత్తో సంబంధం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ షహీన్ షాహిద్ నియామకాలు మరియు సైద్ధాంతిక బోధనలను నియమించారు. మీడియాలో ఉటంకించబడిన పోలీసు వర్గాల ప్రకారం ఈ ముగ్గురు విద్యావంతులైన యువతను నియమించుకోవడానికి మరియు స్థానిక లాజిస్టిక్ నెట్వర్క్ను స్థాపించడానికి తమ వృత్తిపరమైన విశ్వసనీయతను ఉపయోగించారు. ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ వర్గాల ద్వారా ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ మార్గాల ద్వారా సరిహద్దు అవతల ఉన్న హ్యాండ్లర్లతో వారు సంబంధాలు కొనసాగించారని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ వెల్లడింపులు పెరుగుతున్న ఆందోళనకు వృత్తిపరమైన మరియు విద్యా సంస్థల్లోకి రాడికల్ అంశాలు చొరబాటానికి బలాన్ని చేకూర్చాయి. ఇక అధికారులు ఈ బృందాన్ని white collar terror మాడ్యూల్లో భాగంగా అభివర్ణిస్తారు. వీరు సాంప్రదాయ నిఘా తప్పించుకోవడానికి వైద్యం మరియు విద్య వంటి గౌరవనీయమైన వృత్తుల్లో పొందుపరచబడతారు. ఇటువంటి కార్యకర్తలు తరచుగా విద్యాపరమైన ఆధారాలు, పరిశోధన సౌకర్యాలు మరియు సంస్థాగత ప్రాప్యతను ఉపయోగించి పదార్థాలను తరలించడం, నిధులను లాండరింగ్ చేయడం లేదా అనుమానం రాకుండా స్లీపర్ సెల్లను నిర్మించడం వంటివి చేస్తారు.
పేరు వెల్లడించని ఒక సీనియర్ పోలీస్ అధికారి మాట్లాడుతూ, వీరు ఫుట్ సైనికులు కాదు, వారు ఉన్నత విద్యావంతులైన నిపుణులు. వారు యువతను తీవ్రవాదీకరించడం నుంచి సురక్షితమైన ఇండ్లు మరియు సామాగ్రిని ఏర్పాటు చేయడం వరకు ఉగ్రవాద కార్యకలాపాల్ని సులభతరం చేయడానికి తమ స్థానాలను ఉపయోగిస్తారు. ఈ చొరబాటు నమూనాను ఉగ్రవాదంలో ఒక కొత్త మరియు ప్రమాదకరమైన దశను సూచిస్తుంది. ఇక్కడ సైద్ధాంతికంగా నడిచే వ్యక్తులు విధ్వంసక కార్యకలాపాల్ని కప్పిపుచ్చడానికి సంస్థాగత స్వయం ప్రతిపత్తిని ఉపయోగించుకుంటారు. అరెస్టుల తర్వాత జాతీయ దర్యాప్తు సంస్థ మరియు ఇంటెలిజెన్స్ బ్యూరో ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంతో సంబంధం ఉన్న ఆర్థిక మరియు విద్యా నెట్వర్క్లపై సమాంతర దర్యాప్తు చేస్తోంది. ఇక గల్ఫ్ లేదా పాకిస్తాన్ సంస్థల నుంచి నిధుల ప్రవాహాన్ని గుర్తించడానికి పరిశోధకులు విదేశీ చెల్లింపులు, చారిటబుల్ ట్రస్ట్ ఖాతాలు మరియు విశ్వవిద్యాలయం ఆమోదించిన పరిశోధన గ్రాంట్లను ట్రాక్ చేస్తున్నారు. భారతదేశంలోని స్లీపర్ సెల్లకు ఆర్థిక లావాదేవీలను సులభతరం చేయడంలో గతంలో విశ్వవిద్యాలయం యొక్క ట్రస్ట్ ఫండ్కు విరాళాలు అందించిన రెండు విదేశీ సంబంధిత ఎన్జిఓలు కూడా పరిశీలనలో ఉన్నాయి. అర్థమైంది కదా ఇది ఎంత మోస్ట్ డేంజరస్ విశ్వవిద్యాలయం అనేది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఆర్ వాయిస్ ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.